శ్రీ రాయసం వెంకట శివుడు గారి ఆత్మచరిత్రం తొమ్మిదవ భాగం పద్నాలుగు పన్నెండు ఇరవై మూడు ముప్పై ఒకటవ అధ్యాయం కింద ఆయన రాసిందో రచనా వ్యాసంగా తన తండ్రి గారు చేసిన బండి వ్యాపారం, ఎడ్లు బళ్ళు, దాంతో దివాళా తీయటం ఇవన్నీ చెప్పుకున్నారు. మెడ్రాసు నుండి వచ్చిన మరుసటి రోజునే నా పుస్తకాలు సర్దుకొని మిత్రులను చూసి వచ్చి మెడ్రాసులో ఆరంభించిన వ్రాత పని కొనసాగించి నా గురువర్యులైన వెంకటరత్నం గారిని చూసినప్పుడు తెలుగులోకి తర్జుమా చేయమని ఆయన నాకు ఒక ఇంగ్లీష్ పుస్తకం ఇచ్చారు. అది నేను ముందు వేసుకొని ఇంట్లో కూర్చొని తెలుగున గద్యపద్యాలను చే చేసే నేను ఉద్యమించి పోపు విరచితమైన సార్వజనిక ప్రార్థన, గ్రే వ్రాసిన పెంపుడు పిల్లి అనే గీతాన్ని పద్య రూపంలోకి అనువాదం చేశారు. చేంబర్స్ నీతి పాఠక పుస్తకంలోని పాఠాలు కొన్ని చదివి తెలుగు చేసి వీటిలో కొంత కరపత్రాలుగా ప్రచురించి ప్రార్థన సమాజ పక్షాల్లో జనులకు ఉచితంగా పంచిపెట్టడం మంచిదని ఆలోచించి వీరేశలింగం గారు తెప్పించుకునే ఇండియన్ మెసెంజర్ అనే బ్రహ్మ సమాజ వారపత్రిక చదవటానికి వారం వారం వారింటికి వెళ్ళేవాడు. ఆ పత్రికలో ప్రచురితమైన మంచి వ్యాసాలను నేను ఆంధ్రీకరిస్తున్నా. కడచిన రెండేళ్ల నుండి రాజమండ్రిలో ప్రచురితమైన వివేకవర్ధని వారపత్రికను తెప్పించి సంతోషంగా చదివేవాడు. ఇప్పుడు కొద్ది కాలం నుండి ఆ పత్రిక పడిపోయి మా చేతుల్లోనే అలాంటి వార్తాపత్రిక ఒకటి ఉంటే నేను ఇటీవల వ్రాస్తూ వచ్చిన పద్యాలు వ్యాసాలు అందులో ప్రచురించవచ్చు కదా. నాలాగానే ప్రార్థన సమాజ మిత్రులు వ్రాసే వ్యాసాలు, సభలో చదివే ఉపన్యాసాలు ఇలాంటి పత్రికలలో ముద్రించవచ్చు కదా. వార్తాపత్రికా స్థాపనాన్ని గురించి నేను అప్పుడు కొందరు సమాజ మిత్రులతో ప్రస్తావించి వాళ్ళు కూడా దాన్ని ఆమోదించి మేము ఇరవై ఏడవ తారీఖు తేదీన మృత్యుంజయరావు నేను వీరేశలింగం గారితో మాట్లాడి గోదావరి ఒడ్డున షికారు పోతూ పత్రికా స్థానాన్ని గురించి మాట్లాడుకొని మిత్రుడితో నేను ఇలా అన్నా. వీరేశలింగం పంతులు గారు తాము విరమించిన వివేకవర్ధని స్థానంలో చింతామణి అనే ఒక మాసపత్రికను తలపెట్టాలి.
ఏమండి?
నేను
Scene scene.
అనుకుంటాను వస్తున్నా. మన బోటి వాళ్ళు వ్రాయు వ్యాసాలందు ప్రచురింపరు. బొంబాయి, బంగాళాదేశంలో ప్రార్థన సమాజాలు సొంత వార్తాపత్రికలున్నాయి. మనం కూడా ఒక పత్రిక ఉండటం మంచిది. ముందుగా ఒక చిన్న పత్రిక ఏర్పరిచి దాన్ని క్రమంగా పెంచుదాం. ప్రార్థన సమాజమే దీని యాజమాన్యాన్ని వహిస్తుంది. ఈ పట్టణంలో ఉండు సభ్యులు కార్యనిర్వాహక సంఘంగా ఏర్పడి పత్రికను సాగింపవచ్చు. మృత్యుంజయరావు నాతో ఏకీభవించాడు. అప్పుడు మేమిద్దరం పత్రికను గురించి మాట్లాడుకొని చందాలు పోగు చేయాలనుకున్నాం. భావోద్రేకంతో ఆ రోజు రాత్రి నాకు నిద్ర పట్టలేదు.